and divinely crafted a divinely crafted lord of shiva memento symbolizing strength and harmony ladies and gentlemen i also request our honorable chief minister ప్రెజెంట్ ద ఇంపాక్ట్ బ్రోష డిపిక్టింగ్ ద హిస్టారికల్ నైన్టీ ఎయిట్ థౌసండ్ ఈవెంట్స్ డన్ ఫ్రమ్ విలేజెస్ టు స్టేజ్ యాజ్ అ పార్ట్ ఆఫ్ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ లెట్స్ ఆల్ జాయిన్ ఇన్ అప్లాడింగ్ దిస్ మూమెంట్ ఆఫ్ ప్రైడ్ అండ్ సెలబ్రేషన్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ప్రత్యేకమైనటువంటి సెలవుని ఇదొక ఇంపాక్ట్ బ్రోషర్ సమ్మిళితం చేసి దగ్గర దగ్గర తొంభై ఎనిమిది వేల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది గ్రామీణ ప్రాంతాల్లో నుంచి రాష్ట్రాల వరకు శ్రీ పిబిఎన్ మాధవ్ గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు వారు శాల్వతోటి ప్రధాని గారిని సత్కరిస్తారు